Hi friends, welcome to village vlogs Telugu. నేను మీ శ్రవణ్ బుద్ధుల. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో గల స్వయంభుగా ఉద్భవించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఆలయ విశేషాలు మరియు ఆలయానికి సంబంధించినటువంటి వైభవాన్ని ఈ రోజు తెలుసుకోబోతున్నాం. Stay connected with us, come with us. ప్రస్తుతం మనం ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి గుట్టపైకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వయంభుగా ఉద్భవించినటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ గుట్ట మీద ఉన్నటువంటి ఆలయ చరిత్ర, ఆలయ విశిష్టతను తెలుసుకొని ఈ ప్రత్యేకమైనటువంటి పూజా ద్రవ్యాలను స్వామివారికి సమర్పించాలన్న ఉద్దేశంతో ప్రయాణాన్ని సాగిస్తున్నాం. మాతో పాటుగా వచ్చి దర్శించుకోండి.
ఓం నమో వెంకటేశాయ నమో నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద,
వెంకటరమణ గోవింద.
శ్రీనివాస చిద్విలాస.
గోవింద గోవింద.
ఇక్కడ ఈ క్షేత్రానికి పాలకుడుగా ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారికి ఒక విశిష్టత ఉంది. ఇక్కడ మీరు వీడియోలో చూసినట్టయితే ఆంజనేయ స్వామి వారి గద కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ ఆంజనేయ స్వామి వారి గదను కూడా తాకినట్టయితే అతని మీద ఉన్నటువంటి భూత ప్రేత పిశాచాలన్నీ పరుగు పెడతాయని ఇక్కడ ఉన్నటువంటి భక్తుల విశ్వాసం. అట్లాంటి గదను మరియు ఈ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి.
జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో.
మానకొండూరులో శ్రీ వెంకటేశ్వర స్వామి గుట్ట జాతర సందర్భంగా ఇక్కడ ఆలయ విశిష్టతలు ఏమిటంటే, వందలు వేల సంవత్సరాల క్రింద ఇక్కడ జరిగినటువంటి యజ్ఞ యాగాదుల ఫలితమే ఈరోజు కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జాతర అనాదిగా వస్తుంది.
ఇక్కడ కొన్ని సంవత్సరాల నుండి, వందల సంవత్సరాల నుండి వెలిసినటువంటి కొంగు బంగారమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇప్పుడు మనము ఈ మెట్లు వెక్కుకుంటూ ఈ మా సొరంగంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్దాము. అక్కడ ఉన్నటువంటి ఆ కోనేరు, ఆ గండదీపము అవన్నీ మనము చూపిద్దాం.
ప్రస్తుతం మనం ఈ గుట్ట పైన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో గుట్ట మీదికి రావడం జరిగింది. అల్లంత దూరాన ఉన్న దేవుని యొక్క ఆలయాన్ని చూసిన తర్వాత ఈ గుట్ట ఎక్కినటువంటి బాధనంతా మర్చిపోయి ఒక తన్మయత్వానికి లోనయ్యే పరిస్థితి ఇక్కడ ఉంది. ఇక్కడ చూసినట్టయితే మనకు అద్భుతంగా దేవీప్యమానంగా మనకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి గుహ మరియు గుట్ట మీద ఉన్నటువంటి ఆలయం మనకు దర్శనమిస్తుంది. ఈ గుట్ట మీద ఉన్నటువంటి ఆలయానికి సంబంధించిన విశేషాలు మరియు వారి వాటి విశిష్టతను తెలుసుకుందాం. Stay connected with us. జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం ఆలయానికి ఎదుర్కొన్నటువంటి ధ్వజస్తంభం వద్ద ఉన్నాం. ఇక్కడ ఈ ధ్వజస్తంభంపై చూసినట్టయితే మనకు గరుత్మంతుని యొక్క విగ్రహం ఇక్కడ చెక్కి ఉండడం గమనించవచ్చు. ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమయ్యే మొదటి రోజున ఈ ధ్వజస్తంభానికి ధ్వజారోహణం నిర్వహించి ఉత్సవాలు పూర్తయ్యే సమయానికి అవరోహణం చే కార్యక్రమాలు ముగిస్తారు. ఇక్కడ ఈ ధ్వజస్తంభానికి ఎదురుగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించబోతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే ఉత్సవాలు జరిగే మొదటి రోజున ఒక గరుడ పక్షి వచ్చి ఈ ధ్వజస్తంభంపై వాలి ఆ ఉత్సవాలకు ప్రతీకగా నిలిచి వెంకటేశ్వర స్వామి యొక్క క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామితో సహా ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రాన్ని రక్షించడం, ఉత్సవాలను సక్రమంగా జరిపించే బాధ్యతను తీసుకుంటుందని ఇక్కడ ఉన్నటువంటి వందల సంవత్సరాలుగా భక్తుల విశ్వాసం. అలాంటి పవిత్రమైనటువంటి వంద సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల కాలం నాటి పురాతనమైనటువంటి ధ్వజస్తంభాన్ని దర్శించుకోండి. ఈ గుహ లోపల మనకు స్వయంగా సూర్యుడు అభిషేకం చేయడం అనేటువంటిది, సూర్యకిరణాలు ఇక్కడ మీరు చూడొచ్చు. కంప్లీట్ గా పూర్తిగా మూసినటువంటి ఈ గుహ లోపల సూర్యుని యొక్క కిరణాలు ఈ మార్గం ద్వారానే ప్రవేశించి ఈ జయ విజయుల ఎదురుగా స్వయం దీపంలాగా మనకు ఉద్భవించడం అనేది జరుగుతుంది. తద్వారానే ఈ కిరణాలు ఇక్కడ ఉన్నటువంటి రంగుకు అవి మరింత అత్యంత ప్రకాశవంతంగా ప్రకాశించి మనకు ఇందులోపల వెలుతురు అనేది కనిపించడం జరుగుతుంది. నన్ను చూపెట్టు ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే ఇవి జయ విజయులు. మరియు ఈ గుహ లోపల ఇటు చూపెట్టు, ఈ గుహ లోపల మనకు కనిపించబోయేటువంటిదే స్వయంభూ వెంకటేశ్వర స్వామి. మనకు ఇక్కడ చూసినట్టయితే ఈ గుహ లోపల ఈ ఉన్నటువంటి ఈ గుహ మార్గం లోపల పైన పైన ఉన్నటువంటి రాయుకు, ఇటు పైకి ఉన్నటువంటి రాయుకు మనకు వెంకటేశ్వర స్వామి అనేది స్వయంభుగా ఉద్భవించాడు. స్వామివారు లోపల నిలవై ఉన్నారు కాబట్టి అంత దూరం మనం వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా కష్టతరం. అందుకే కోరిన వాళ్ళు ఏవైనా ఇక్కడి జయ విజయులకు నిర్వహించి వాళ్ళ ద్వారా స్వామివారికి విన్నవించుకోవడమే ఇక్కడ వస్తున్నటువంటి ఆచారం.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమానస్య తేజో దదాతి. రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం
సామ్రాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఏకం సముద్రపర్యాయాస్య సర్వభౌమా సార్వాయుష దాతాపనార్థా పృథ్వీ సముద్రపర్యంతాయ ఏకరాజ్యకరబలవర్ణం ప్రభుత్వం తమేవ రాజాద్రభోవ సంకీర్ణ నాగాస్పదర్ణనానాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః ఇది ఆనందకర్పూరదేవ మంగళ నీరాజనం సమర్పయామి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ.
శ్రీపదే మహాదేవ.
నమో.
ఇక్కడ స్వామివారికి పూజలు నిర్వహించి హారతిని మనం తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి పుణ్య పవిత్రమైనటువంటి క్షేత్రానికి నేరుగా సందర్శించలేని వాళ్ళు ఈ వీడియో ద్వారా స్వామివారికి నివేదించినటువంటి హారతిని గైకొనగలవలసిందిగా మేము తెలియజేస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ.
నో వెంకటేశాయ.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఇక్కడ మనకు ఇక్కడ ఈ జ్యోతి రూపంలో జ్యోతికి వెనకాల మనకు దర్శనమిస్తారు స్వయంభుగా గుట్ట గుహలో ఉద్భవించినటువంటి వెంకటేశ్వర స్వామి వారు. ఇట్లాంటి వెంకటేశ్వర స్వామి వారిని ఈ రోజు మనం దర్శించుకోవడం మన జన్మ జన్మల సుకృతంగానే భావించాలి. మనకు ఈ గుహలో మనం వెళ్ళడం కొంచెం కష్టతరమనే చెప్పాలి. అట్లాంటి గుహ లోపల చేరి మనకు వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని ఈ రోజు ఆయన కృపచే మేము మీకు కలిగించబోతున్నాం. Stay connected with us friends. భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ గర్భాలయం లోపల, ఈ కొండ గుహ లోపల ఇక్కడ ఉన్నటువంటి రాయికి పైగా పైభాగంలో స్వయంభుగా ఉద్భవించినటువంటి వెంకటేశ్వర స్వామిని ఈనాడు మీరు దర్శించబోతున్నారు. ఈ జాతర సమయం లోపల ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మనకు ఒక అద్భుతంగానే భావించాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే ఇది ఎంత కఠినతరమైనటువంటి దర్శన భాగ్యం అనేది మీకు కల్పించబోతున్నాము. ఆధ్యాత్మికవేత్త మరియు హనుమాన్ మాలాధారులు శ్రీ మార్కొండ రమేష్ పటేల్ గారి ఆధ్వర్యంలో మనం ఇప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోబోతున్నాం. గోవింద హరి గోవింద. శ్రీ కాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గో
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. గుట్ట మీద ఉన్నటువంటి గుడి పైన ఒక అఖండ జ్యోతి కోనేరు ఉంది. వాటిని దర్శించే దిశగా ఈ ప్రయాణాన్ని చేయబోతున్నాం. వెంకటేశ్వర స్వామిని మనసులో తలుచుకొని మాతో పాటు మీరు కూడా రండి.
జై వెంకటరమణ గోవింద గో
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వెంకటేశ
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద.
ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామి గుట్టపైన ఉన్నటువంటి ఆలయం వద్ద ఉన్నటువంటి కోనేరును దర్శించవచ్చు. ఈ కాలంలో చూసిన ఇక్కడ మనకు నీళ్ళు దర్శనం ఇవ్వడం అనేది కని విని ఎరగనటువంటి దైవ మహిమ. మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతతకు మారు పేరు ఇక్కడ. మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలో భాగంగా ఈ పరివాహక ప్రాంతాల్లో సువాసన వెదజల్లేటువంటి సుగంధి పుష్పములు మరియు అద్భుతమైన మూలికలు, దైవాన్ని
పెళ్లి వాటర్ ప్లాంట్ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర, కేబుల్ బ్రిడ్జ్
అవా ఇక్కడ కనిపిస్తాయి.
ఓంకార శబ్దాన్ని తలపించేటువంటి ఒక వృక్షాలు, చెట్లు ఇక్కడ వెంకటేశ్వర స్వామి కోనేరు పరివాహక ప్రాంతాల్లో మనకు దర్శించడం దర్శనం ఇవ్వడం అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత.
బాగా స్వామివారి గుట్ట పైనటువంటి శిఖరం పైన నందదీపము, దానిపైన ఉన్నటువంటి ఈ కోనేరు స్వామివారిని ఎన్ని కాలాలున్నా ఏ కాలమైనా ఈ కోనేరులో నీరు మాత్రం తప్పగా ఉంటుందని ప్రాశస్తి. మీరు కూడా భక్తులు గమనించవచ్చు. ఎన్ని నీళ్లు ఉన్నాయో చూడండి. స్వామివారి విశిష్టత ఎప్పటి ప్రతి ఏ కాలమైనా కూడా వాటరు ఇందులో ఉంటాయనే ప్రశస్తి మీరు కూడా గమనించండి. జై శ్రీమన్నారాయణ.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ గుట్టపైన కొన్ని వందల అడుగుల ఎత్తుపైనటువంటి ఈ గుట్టపైన స్వామివారి కోనేరు. ఇందులోపల ఈ ఎండాకాలం లోపల కూడా భానుడు ప్రకాశిస్తున్నటువంటి ఈ వేళ కూడా ఈ కోనేరులో మనం నీటిని దర్శించవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ సొనికే, ఈ కొండచర్య ప్రాంతం లోపల ఈ సొనిక మార్గం ద్వారా మనము అఖండ జ్యోతిని దర్శించుకోవడానికి వెళ్తాము. ఇది చాలా సాహసోపేతమైనటువంటి జర్నీ. గోవిందనామ స్మరణ చేస్తూ ఆ స్వామిని ఆరాధిస్తూ అఖండ జ్యోతిని వెలిగిస్తున్నటువంటి
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తీస్తున్నా స్వామి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మెట్లు కంప్లీట్ గా రాయికి చెక్కబడి ఉన్నాయి. ఇంతకుముందు చూసిన మెట్లు ఇటీవల నిర్మించినటువంటివి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ వీడియోతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ కింద ఉన్నటువంటి ఆలయం యొక్క విశిష్టతను తెలియజేస్తూ మరో వీడియోను కూడా ఇక్కడ లింక్ లో ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా వీక్షించి ఆలయానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకోవాలని తెలియజేస్తున్నాం. ఇక్కడ చూసినట్టయితే స్వామివారి రథం యొక్క పురాతనమైన చక్రాలను ఆ రథం శిథిలమైన పోయిన తర్వాత వాటిని రక్షించాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ సిమెంట్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి ఇందులో ఉంచడం జరిగింది. అలాంటి రథం యొక్క చక్రాలను కూడా ఈరోజు మనం దర్శించుకోబోతున్నాం.
ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే భాగ్యం కలిగించినందుకు ఆ వెంకటేశ్వర స్వామి మా యొక్క దివ్య ఆశీస్సులు ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ ఈ ప్రాప్తి కలిగించినందుకు ఓం నమో వెంకటేశాయ నమో నమః.
ఈ కోనేరు, ఈ అఖండ జ్యోతి, ఈ స్వామివారి దర్శనం, ఇక్కడ మండపం, ఆ రథము, ఈ యొక్క లొకేషన్ మాకెంతో మనసోల్లాసం కలిగింది. స్వామివారు మాకు కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్. నేను ఇదివరకు నార్మల్గా కిందికి వచ్చి దండం పెట్టుకొని వెళ్ళేవాడిని. ఈరోజు పైకి వెళ్ళాను. అది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పైకెళ్ళి కోనేరును, నందదీపాన్ని, స్వామివారిని దర్శనం చేసుకున్నాను. ఇదే ఫస్ట్ టైం దర్శనం చేసుకోవడం. నేను దర్శనం చేసుకున్నందుకు నాకు ఎంతో మంచిగా అనిపించింది. కావున అందరూ కూడా మంచిగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, మానకొండూర్ మండల కేంద్రంలో స్వయంభుగా ఉద్భవించినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ విశిష్టతను, ఆలయం గోపురంపై ఉన్నటువంటి అఖండ జ్యోతి, ఆలయ గోపుర పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కోనేరు, గర్భాలయంలో ఉన్నటువంటి జయ విజయులు మరియు అనునిత్యం వెలిగేటువంటి అఖండ జ్యోతి, ఇలాంటి ఎన్నో మహిమలతో నిండినటువంటి క్షేత్రము ఈ వెంకటేశ్వర స్వామి యొక్క క్షేత్రం. చరిత్రలో ఉన్నటువంటి స్వామివారి వైభవాన్ని తెలపాలనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో ప్రయాస కోర్చి తీసినటువంటి ఈ వీడియోను చూసి నేరుగా స్వామివారిని దర్శించలేని వారు ఈ వీడియో ద్వారా తమ దర్శన భాగ్యాన్ని కలగజేసుకోవాలని స్వామివారి సంకల్పము చేత తీసినటువంటి ఈ వీడియోను ఆదరించాలన్న సదుద్దేశంతో అందరికీ స్వస్తి.